Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Srikanth Sailaja family vlogs. ఇంకా ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినండి. ఆఫ్టర్నూన్ అంటే చూడండి 11:45 అవుతుంది టైము. కొంచెం అయితే ఫీవర్ వచ్చింది. ఇక మనకు ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే ఎట్లుంటుందో అందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా ఇంకా ఒక ఆడపిల్ల ఉంటేనైతే ఏదైనా కొంచెం వర్క్ అయినా చేస్తుందేమో. మనకి ఇంకా అందరు మగపిల్లలే కదా, ఎవరు మనకి ఇక చేసే వాళ్ళు అయితే ఉండరు కదా. మా సన్ని చూడండి బెడ్షీట్ ఇట్లా మడత పెట్టిండు. నాకైతే బెడ్షీట్లు కానీ బట్టలు కానీ నీట్గా మడత పెట్టుకోకపోతే అస్సలు నచ్చదు. ఇంకా అందుకే అక్కడ వదిలేసేయరా అంటే వదిలేసిండు. ఇంకా ఫస్ట్ అయితే ఇక బెడ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నా లేచి. ఈరోజు అయితే మా సార్కి వంట కూడా చేయలేదు, ఇంకా ఆయన బయట తింటాడని వెళ్ళిపోయిండు. ఇక పిల్లలకు వచ్చేసి అయితే ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది. ఇంక ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి. వాళ్ళకైతే చిన్నగా ఇక మ్యాగీ చేసిస్తే అయితే మ్యాగీ తినేసారు. ఇంకా వీళ్ళకి మ్యాగీ చేసి కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా నేనైతే హాట్ వేడి వాటర్ పెట్టేసుకున్నా ఫ్రెష్ అవ్వడానికి. కొంచెం ఇటు రారా అయ్యారు, నాకు అది మొత్తం పోవడానికి లేదు. పైకి నేను దుంక అరే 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 బెడ్షీట్ వేయాలరా నేను. అరే దిగు.
రానే అమ్ముదా అదే శివాన్స్ లోపలికి అంకల్
నో నో నో,
ఆగు ఒక్క నిమిషం.
ఎవరు పిలుస్తారు చూడండి.
పోరా గోపాల్ అంకల్ పిలుస్తాను, ఇద్దరు పోండి.
నాకు బెడ్షీట్కి కొంచెం మా బన్నీ నన్ను పిలిచి హెల్ప్ చేయంటే వీడు కూడా దిగేసు. మా బన్నీ ఇంట్లో ఉంటే వీడు వాళ్ళ ఇంట్లోనే ఉండడు, ఈయనే ఉంటాడు. నేను ఒక్కదాన్ని ఉంటేమో రాడు.
ఇద్దరు ఫ్రెండ్స్
అబ్బో ఎట్లా గుంజుతున్నాడు దిగండి దిగండి. అదంతా అందులో పెట్టినాను, అందులో పెట్టు, అందులో పరుపు కింద కాను. ఇట్లా మంచిగా చేసినా కానీ వీళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఉండదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నా కదా, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తా. ఈ బెడ్ చూడండి ఎట్లుంటుందో. మా బండి చూడండి చేయమంటే అరే గండేపల్లి కూడా మార్చేస్తున్నా. ఇవన్నీ ఉదయం చేసే పనులు. ఆఫ్టర్నూన్ అయింది నాకు. ఇంకా దీంట్లో మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళి రావాలి. మా ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు అనేది చూపిస్తాం, ముఖ్యంగా మా బండిని. ఇంకొకసారి నా బట్టలు చూడండి ఫ్రెండ్స్. నిన్న ఒక్కరోజు జ్వరం వచ్చి వాషింగ్ మిషన్ లేకపోతే అలా జమైని. అమ్మో వీడు హాయ్ చెప్తుండు, నీకు తెలుసా అలా వీడియో తీస్తున్నామని? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చూడండి మా బన్నీని చూడండి ఒకసారి. బన్నీ నువ్వు దేని మీద కూర్చున్నాడా?
కుర్చీ మీద
కుర్చీ మీదనా? కుర్చీ మీద ఏమున్నాయి మరి?
బట్టలు
ఆ బట్టలు ఏం బట్టలు?
ఉతికినాయి.
ఉతికిన బట్టల మీద ఎట్లనైనా ఇట్లుంటారు చూడండి. ఇంకా పిల్లలే ఇక ఇన్ని ఉతికిన బట్టల మీద ఎట్లా కూర్చున్నాడు అసలు. ఏ చెట్టు ఉంది కానీ బట్టలు అయితే ఇంకా ఒక 2 రౌండ్లు అయ్యేటట్టున్నాయి. ఫస్ట్ అయితే ఇక ప్యాంట్లు టవాల్స్ వేసేస్తున్నా, ఇంకొక రౌండ్ అయితే వేసేసినాను ఫ్రెండ్స్. ఇంకా జ్వరంతో నోరైతే బాగాలేదు, అందుకే పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయ వేసి కొంచెం చట్నీ అయితే చేస్తా. ఇదిగోండి, నేనైతే కొంచెం అందాజతో ఇట్లా ఒక 2 గుప్పెట్లు అయితే చింతపండు అయితే తీసుకున్నాను. మనం స్కూల్కి వెళ్ళాలని చెప్పినా కదా, లేట్ అయిపోయింది. పేరెంట్స్ మీటింగ్ 12 వరకు అంటే 12:30 అయింది. ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చే వరకు అయితే చింతపండు నానుతుంది కదా, కొంచెం నానబెట్టుకొని వెళ్దామని. మనకు చట్నీ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది, మనం వచ్చే వరకు నానిపోతుంది ఇది. ఫ్రెండ్స్, ఇంకా స్కూల్కి అయితే పేరెంట్స్ మీటింగ్ వెళ్ళినా అని చెప్పినా కదా, ఇంకా పేరెంట్స్ మీటింగ్ దగ్గర నాకు కొంచెం చాలా లేట్ అయింది. ఇక రాగానే బియ్యం కడిగి వెళ్ళినాను కదా, ఇక రాగానే అన్నం అయితే వండేసిన. ఇంకా చట్నీ చేస్తా అన్న కదా, చట్నీ చేసే వరకు అయితే ఇంకా వీళ్ళు ఆగేటట్టు లేరు. ఆకలి వేస్తుందంటే ఇక పెట్టేస్తున్నా. కింద నేనేం కర్రీ చేయలేదు, లేకపోతే కర్రీ ఇప్పుడు పెట్టేదాన్ని పప్పు చేద్దాం అనుకుని ఇక మా ఆంటీ అయితే పప్పుచారు చేసిందంట. నేను వస్తుంటే కింద నుంచి పప్పుచారు ఇచ్చింది మా ఓనర్ ఆంటీ. పప్పు పప్పుచారు చేసింది అనుకో మా ఆంటీ కంపల్సరీ మా పిల్లలకి ఇస్తుంది. ఏం నేను పప్పు చేసినా అన్నా సరే ఆంటీకి బాగా చిన్న ఉన్నప్పటి నుంచి అలవాటు వీళ్ళకి పప్పు పప్పుచారు చేయడం. ఆంటీ ఎప్పుడు పప్పు చేసినా పప్పుచారు చేసినా మా ఇంట్లోకి అయితే వస్తుంది. అందుకే ఇప్పుడు కర్రీ పక్కకు పెట్టేసి ఇక నేనే వీళ్ళకి తినిపిస్తున్నా ఇప్పుడు.
అరే ఏమన్నా ఉండమ్మా దీనికి అన్న మంచి ఏమో అన్న మంచి కొండు
అన్న మంచికి ఏం వండుతారు?
వండును
చట్నీ చేస్తా, చింతపండు చట్నీ.
ఏమో పకోడీలు అన్నా
బుద్ధిలే. ఇగో ఇట్లుంటాయి చూడండి ఫ్రెండ్స్ మా పిల్లలది. అరే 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 నాడు తినిపిస్తున్నాడు. ఫ్యాన్ ఫుల్ పెట్టు, వేడిగా ఉందన్న.
అన్న మంచికి.
అన్న మంచుకు లేదు, ఏ అంచుకు లేదు. ఫ్యాన్ ఫుల్ పెట్టు, వాటర్ తీసుకున్నాడు. ఇంకా నాకు కూడా బాగా ఆకలి వేస్తుంది. ఇక మా వాళ్ళకైతే పప్పుచారుతో అయితే కానిచ్చేసిన. ఇంక ఇప్పుడైతే చింతపండు ఉల్లిపాయతో చట్నీ. ఇక ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం ఫ్లేమ్ వచ్చేసి అయితే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే పచ్చిమిర్చి కదా మనకు ఫుల్ ఘాటు వచ్చేస్తుంది. ఇదిగోండి, అయితే ఈ మిరపకాయలు బాగా నల్లగా ఉన్నాయి కదా, కారం ఎక్కువ ఉన్నాయి, అందుకే నేను కొన్ని తీసుకున్నా. పచ్చిమిర్చి చూసారా, ఇలా మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది దీనిలో ఒక 2 స్పూన్స్ అంతా జీలకర్ర, దీంట్లోనే పచ్చిమిర్చిలోనే కొద్దిగా దూరగా ఎక్కువ మాడనియొద్దు, వెంబడే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా జీలకర్ర పచ్చిమిర్చి ఆయిల్ లేకుండా మిక్సీలో వేసేసుకోవాలి. సాల్ట్ ఇలా ఒక రౌండ్ వేసేసుకొని ఈ చింతపండు మొత్తం వేసేసుకోవాలి. ఇందులో గింజలు తీసేసుకోవాలి. నేనైతే స్కూల్కి వెళ్ళి హడావిడిలో గింజల సంగతే మర్చిపోయినా. మిక్సీ అయితే టకా టకా శబ్దం వచ్చేసింది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మొత్తం మెదగకుండా, ఉల్లిపాయలు అయితే నేను వేయించలేదు, పచ్చివే వేసేసిన. లాస్ట్లో కొంచెం పచ్చి కొత్తిమీర అనేవి వేసుకొని మళ్ళీ ఒక్క రౌండ్ వేసేసుకోవాలి. ఇంకా చట్నీలో అయితే మళ్ళీ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. మనం ఏ చట్నీ చేసుకున్నా సరే ఇవి వేసుకుంటే కొంచెం మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మనం చట్నీ నమిలేటప్పుడు మనకు పప్పు దినుసులు అనేది వస్తే అయితే పంట కిందకి వస్తే టేస్ట్ బాగుంటాయి. వెల్లుల్లి మాత్రం దొరకలేదు. వెల్లుల్లి కంపల్సరీ, వెల్లుల్లి ఉంటే మాత్రం పోపులో అయినా సరే వేసుకోండి, లేదు అంటే ఇలా మనం పోపు పెట్టుకునేటప్పుడు ఒక కచ్చపచ్చగా దంచి అయినా సరే వేసేసుకోండి. ఇక మా దగ్గర అయితే మా ఏరియాలో వెళ్ళి ఉల్లిపాయలే లేవంట, అసలు రేట్ ఎక్కువైనాయి అని. ఇంక ఇవన్నీ వేసుకొని నేను చట్నీలో అయితే పసుపు వేయలేదు కదా, ఇదిగోండి ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇలా మొత్తం ఆయిల్ సపరేట్గా ఇలా వచ్చే వరకు ఉడికించుకుంటే మనకు అస్సలు.
ఇంకా మనము పచ్చి చింతపండు వేసినాం కదా, కొంచెం చింతపండు నూనెలో ఉడికితే మంచిగా టేస్ట్ వస్తుంది. ఆ చింతపండు స్మెల్ అనేది మనకు రాదు. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి దీన్ని.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఈ చట్నీ ఎవ్వరు తినరు మా ఇంట్లో, అందుకే నేను కొంచెమే చేసినాను. చింతపండు మా ఇంట్లో పులుపు ఎక్కువ పడదు ఎవరికి. అప్పుడప్పుడు నేనే నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకొని తింటాను అనమాట నేను ఒకదాన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్ చట్నీ, అన్నం తినేస్తున్నా. మీకు చూయిందామనేసి అయితే కొద్దిగా కలిపిన, టేస్ట్ చూద్దాం నేను కూడా. బాగుంది ఫ్రెండ్స్, చేసుకోండి మీరు కూడా.
ఫ్రెండ్స్ ఇంకా నేనైతే లంచ్ తర్వాత ఇంక ఈరోజు అయితే సాటర్డే కదా, సాటర్డే రోజు మా ఇంట్లో అయితే టిఫినే కదా, నైట్ టిఫిన్ కోసం అయితే ఉప్మాలు చేస్తే నేను చేయడం పడేయడం అవుతుంది. అందుకే దొడ్డు రవ్వతో అయితే దోశ అయితే చేస్తున్నా. ఇదిగోండి దోశ కోసం అయితే ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను. 1.5 గ్లాస్కి ఏ గ్లాస్తో అయితే ఒకటి సగం గ్లాస్ రవ్వ తీసుకున్నామో ఇంకో సగం గ్లాసు మినపప్పు. ఇంక ఇది కూడా మంచిగా కడిగి నానబెట్టేసుకుంటున్నా. అయితే మనకి రవ్వ ఒక 1 అవర్ నానినా సరిపోతుంది. ఇంకా నేనైతే ఒక 1 అవర్ కంటే ఎక్కువే నానబెట్టుకుంటున్నా. మీరైతే అప్పటికప్పుడు వేసుకునేటట్టు ఈ దొడ్డు రవ్వ, ఈ మినప్పప్పు, మనకు మినపప్పు కూడా ఎక్కువ ఏం పట్టదు. చూసారు కదా, ఒక్క గ్లాస్ సగానికి ఒక సగం గ్లాస్ మాత్రం మినప్పప్పు వేసిన. మీరు ఎప్పుడైనా అప్పటికప్పుడు వేసుకోవాలనుకుంటే
మంచిగా ఒక గంట సేపు నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక ఈనో ప్యాకెట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నేను మరి మీరు ఎందుకు ఎక్కువసేపు నానబెట్టుకుంటున్నా అనేసి అనుకోవచ్చు. నేనైతే కిందికి వెళ్తున్నా ఇప్పుడు షర్ట్స్ కుట్టడానికి. ఇంకా నేను ఇప్పుడు వెళ్ళిందంటే మళ్ళీ ఎక్కను, ఇక ఒకటేసారి నైట్ 9 o'clockకి వెళ్తా. ఇంకా పిల్లలు తినేసిరు, నేను తినేసిన. ఇంకా 9 o'clock వరకు నాకు కిందనే పని ఉంది. ఆ వర్క్ అంతా చేసి వచ్చే వరకు ఇది నానిపోయిద్ది. అప్పుడు మళ్ళీ మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. రవ్వ దీంట్లో కూడా మెంతులు అవి ఇవి అలాంటివి ఏం అవసరం లేవు, సింపుల్గా ఇలా నానబెట్టేసుకుంటే అయిపోతుంది. అన్నీ పాయింట్లే.
పాయింట్లే ఎక్కువ ఉన్నాయి.
రెండో రౌండ్ అయితే 15 minutes ఉంది. ఇంకా అది అయిపోయే వరకు మనం కింద షర్ట్స్ అయితే కుట్టుకొని వచ్చి నైట్ మీకు దొడ్డు రవ్వ దోశ ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తా. మరి బాయ్ ఫ్రెండ్స్, కిందికి వెళ్ళేసి వస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే కిందికి వెళ్ళి వచ్చేసిన. ఇంకా ఈరోజు అయితే సాటర్డే అనేసి అయితే చెప్పి నేనైతే ఇంకా దొడ్డు రవ్వ దోశలకైతే నానబెట్టుకున్నా కదా. ఫస్ట్ దానికోసం అయితే మినపప్పు వేసేస్తున్నా. ఇంకా పప్పు చూడండి మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా రవ్వ కూడా అయితే మంచిగా నానిపోయింది. నేను కిందికి వెళ్ళినా కాబట్టి నేనైతే ఇట్లా చేసుకున్నా. మీరైతే ఒక 1 అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా 1 అవర్ నానబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని దోశ అప్పటికప్పుడు వేసుకోవచ్చు ఇది. ఇంకా ఇదిగోండి దొడ్డు రవ్వ ఈ మినపప్పులో కలిపేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇదైతే డయాబెటీస్ పేషెంట్స్కి, మనము నైట్ పూట అన్నం వద్దు బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తుంది. ఉప్మా తినబుద్ధి కాని పిల్లలకి, మా పిల్లలకైతే నేనైతే మొన్న 2 సార్లు ఉప్మా చేసి అయితే పడేసిన. అందుకే ఈరోజు దోశకు నానబెట్టేసాను. దీనికి కూడా నేను పిండిలో సరిపోయేంత సాల్ట్ మిక్సీ పట్టేటప్పుడే వేసుకుంటున్నా. దీంట్లో మనం సోడా కూడా ఏం వేసుకోని అవసరం లేదు. ఇంకా లేదు మనకు మంచిగా రావాలి అనుకుంటే ఒక ఈనో ప్యాకెట్ అయితే కలిపేసుకోండి. నేనైతే కలపకుండానే ఇప్పుడు వేస్తా, చూడండి ఎంత బాగా వస్తాయో. ఇదిగో చూడండి, ఇంకా చూడండి మంచిగా అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇంకా మినపప్పు అయితే ఇంకా కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు ఈ దొడ్డు రవ్వ దానికి, కానీ మనకు హెల్త్కి కూడా మినపప్పు మంచిదే కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువనే వేస్తా. ఇంకా దోశలోకి అయితే పల్లి చట్నీ, దోశలోకి అయితే పల్లి చట్నీ వేస్తున్నా. ఏంటి పల్లి చట్నీ ఇంత కొంచెం అనుకుంటున్నారా? మా ఇంట్లో ఎట్లా చేస్తారంటే, ఈరోజు అయితే ఉదయం నాకైతే ఫీవర్ వచ్చి మా సార్కి బాక్స్ కట్టలేదని చెప్పిన కదా. ఇంకా ఇప్పుడు కూడా మా సార్ అయితే లేట్ వస్తున్నా బయటనే తినేసి వస్తా అని చెప్పిండు. ఇంకా నా ఒక్కదానికోసం అయితే చట్నీ చేసుకుంటున్నా. పిల్లలు అనేసి అంటారా చూడండి, నేనైతే మధ్యాహ్నం నోరు బాగాలేదని చింతపండు ఉల్లిపాయ వేసి చట్నీ చేసిన కదా. చేసినప్పుడు అయితే మా పిల్లలు నేను తినను, నాకు వద్దు వద్దు అనేసి అన్నారు. నేను కింద షర్ట్స్ కుట్టొచ్చే వరకు చూడండి రైస్ భగవాన్ అయితే అక్కడ ఖాళీ అయిపోయింది. చట్నీ బాగుందమ్మా అని ఖాళీ చేసిర్రు. అందుకే పిల్లలు అమ్మ చెప్పినప్పుడు వినాలి, ఎవరి పిల్లలైనా సరే.
అది చూడగానే బాగాలేదు, నాకు నచ్చలేదు అనేసి అనొద్దు. ఇంకా దోశ అయితే చూసేద్దామా? చూసారు కదా, అప్పటికప్పుడు వేసుకునే దోశ. గిన్నె తీసుకొని అయితే వేస్తాను. అసలు ఇలా గరిటెతో అయితే చాలా తక్కువ నేను దోశ వేయడం. ఇంకా నా దగ్గ అయితే మీకు డిస్టర్బెన్స్ చేస్తుండొచ్చు. ఆయిల్ వేసేసుకొని ఇంకా దీని మీద ఏవైనా కారాలు ఉంటే కారాలు వేసుకోవచ్చు. నేనైతే ఈ మధ్య ఏ ఏ కారాలు చేసుకోవట్లేదు, లేకపోతే నా దగ్గర అయితే అన్ని కారాలు స్టాక్ ఉంటుండే. ఈ దోశలు అయ్యేలోపు చట్నీ అయితే చేసేద్దాం. పచ్చిమిర్చి అయితే ఒక నాలుగు నాలుగు వేసిన, చాలా అంటే చాలా కారం అంటే కారంగా ఉన్నాయి మిరపకాయలు. ఒక దోశ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా తడి క్లాత్తో అయితే తుడిచేసుకుంటాను. తుడిచేసుకొని చూడండి, ఇలా ఒక గిన్నెతో అయితే వేస్తా. ఇంకా నా ఒక్కదానికే కాబట్టి దీని మీద నేను ఉల్లిపాయ అలాంటివి ఏం వేయట్లేదు. చూడండి, చిన్నగా ఇలా వేసుకుంటున్నాను. మనం ఇందులో సోడా అది వేసుకోకున్నా కానీ చూసిరా బబుల్స్ వచ్చినాయి. ఇలా బబుల్స్ వస్తే పిండి మనకు మంచిగా రెడీ అయినట్టు లెక్క. ఇంకా రేపు ఉదయం వరకు అయితే ఇంకా మంచిగా పులిసిపోతుంది. ఇంకేంటంటే నేను వచ్చేసేమో పిండి మిక్సీ పట్టగానే వేసేసిన కదా దోశలు. మీరు ఏం చేస్తారంటే ఒక 1 అవర్ నానబెట్టుకుంటారు కదా, మిక్సీ వేసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ అయితే ఆగేటట్టు చూసుకోండి. అలా ఆగిరనుకో ఇంకొంచెం పిండి అయితే మంచిగా అవుతుంది. ఇంకా అన్ని దోశలు ఇదే విధంగా వేసేసుకోండి. ఇంకా మీకు ఇంకా దానిపైన ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, చట్నీ అయితే నా ఒక్కదానికోసం అని పోపు అయితే పెట్టుకోలేదు. ఇదిగోండి మీకైతే దోశ అయితే చూపిస్తా. చూడండి ఎంత మెత్తగా ఉందో, మంచిగా ఉంటాయి అప్పటికప్పుడు చేసుకునేటివి అయితే. ఇదిగోండి ఒక్కసారి పిండి చూడండి. ఇదిగోండి ఇలా బబుల్స్ ఎప్పుడైతే వస్తాయో మనకు ఆ పిండి పులిసినట్టే లెక్క. ఇప్పుడు నేను ఇది పట్టుకొని నేను దోశ వేసుకునే వరకు ఒక 15 మినిట్స్ అయింది కదా. దీంట్లో నేను సోడా వేయలేదు, ఈనో వేయలేదు, ఏం వేయలేదు. చూడండి మంచిగా నురగలాగా ఎలా వచ్చేసిందో. ఇలాగే చేసుకోండి. మనకు ఎంబడే తొందరగా ఏ టిఫిన్ కావాలి అనుకున్నప్పుడు ఉప్మా తినని పిల్లలకు అయితే ఇది చాలా బెనిఫిట్. మాలాంటి పిల్లలకు, మా పిల్లలు ఉప్మా అంటే అంత దూరం వెళ్తారు కదా, నేను అందుకే ఇలాంటివి అయితే చేస్తా. అలాగే బరువు తగ్గే వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. ఓకే, ఇంక ఇవన్నీ నేను తిని అయితే క్లీన్ చేసుకోవాలి. నచ్చితే అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.